గాంధీ గుడి ఆధ్వర్యంలో పబ్లిక్ గార్డెన్ లో బుధవారం హన్మకొండ జిల్లా స్వీప్ నోడల్ అధికారి శ్రీనివాసరావు ఓటు హక్కు వినియోగ చైతన్య రథంను ప్రారంభించారు.
ఓటు హక్కు వినియోగ చైతన్య కార్యక్రమాన్ని పబ్లిక్ గార్డెన్లో హనుమకొండ జిల్లా స్వీప్ నోడల్ అధికారి శ్రీనివాసరావు ప్రారంభించారు. ఓటు హక్కు వినియోగ చైతన్య రథాన్ని ప్రారంభించిన అనంతరం ఓటర్ అవేర్నెస్ కార్యక్రమాలను, కరపత్రాలను ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. గత ఎన్నికలలో వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో ఓటింగ్ శాతం తక్కువగా నమోదు అయినందున ప్రభుత్వం ఓటింగ్ శాతాన్ని పెంచడానికి అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ స్వచ్ఛంద సంస్థల భాగస్వామ్యంతో ప్రజా బాహుళ్యంలోకి తీసుకుపోవడానికి కృషి చేస్తున్నామన్నారు. మహాత్మా గాంధీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఓటర్ అవగాహన చైతన్య కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమన్నారు. గాంధీ చారిటబుల్ ట్రస్ట్ వరంగల్, హనుమకొండ జిల్లాల కోఆర్డినేటర్, రాష్ట్రపతి అవార్డు గ్రహీత పరికిపండ్ల వేణు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో గత ఎన్నికల్లో ఓటింగ్ శాతం తక్కువగా నమోదైన పట్టణాలలో ఓటర్ అవగాహన చైతన్య కార్యక్రమాలను మహాత్మా గాంధీ టెంపుల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామన్నారు. దానిలో భాగంగా హనుమకొండ, వరంగల్, కాజీపేట పట్టణాలలో మే 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు ఓటర్ అవగాహన చైతన్య కార్యక్రమాలు నిర్వహించి ఓటింగ్ శాతం పెంచేందుకు కృషి చేస్తున్నామన్నారు. ఓటరు చైతన్య పోరాట యోధుడు, సామాజికవేత్త నిమ్మల శ్రీనివాస్ మాట్లాడుతూ, ఎన్ని పనులు ఉన్నా మే 13న జరిగే లోక్సభ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును విధిగా వినియోగించుకోవాలన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యదర్శి తేరాల యుగేందర్, జన విజ్ఞాన వేదిక ప్రతినిధులు మురళీమోహన్, అగ్రణ్య, సుధీర్, వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులు నన్నా సాహెబ్, సురేందర్, కొండ యాదగిరి, గడ్డం ప్రసాద్, కాంతారావు, గోపి, నజీర్, వేణుగోపాల్, సమ్మయ్య, రమ, శైలజ తదితరులు పాల్గొన్నారు.